Hi friends, welcome to my channel. Bank నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. లైఫ్లో ఇలాంటివి చాలా తక్కువ వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే అధికారి స్థాయి పోస్టులకి ఇస్తున్నారు. ఫస్ట్ 1 ఇయర్ పాటు మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో కూడా 65,000 పర్ మంత్ పే చేస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి పర్మనెంట్ చేసి 80,000 పర్ మంత్ పే చేస్తారనమాట. చాలా మంచి అవకాశం. ఏపీ, తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే eximbankindia.in. ఈ వెబ్సైట్కి వెళ్ళండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేస్తూ ఉండండి. లాస్ట్లో ఇక్కడ మీకు చూడండి కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఏమేమి ఉన్నాయో అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వస్తాయి. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే Advertisement నెంబర్ అని ఉంది కదా, 25-26-1 అని. సో ఇది క్లిక్ చేయండి. మీకు Advertisement ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. Advertisement ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. India Exim Bank, government of India కింద పనిచేస్తున్నటువంటి India Exim Bank నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. డైరెక్ట్ రిక్రూట్‌మెంట్ డ్రైవ్ జరుగుతుంది. అది కూడా మనకి EXIM Bank అంటే export import bank of India అండి ఇది. వీళ్ళు మనకి ఏమేమి ప్రొవైడ్ చేస్తారు? Financing, facilitating and promoting India's international trade అనమాట. ఈ బ్యాంక్కి సంబంధించి ఇవన్నీ ఉంటాయి. డీటెయిల్స్ మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో మీకు సపరేట్ లింక్ ఏం లేదు. ఇక్కడ డైరెక్ట్గా క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా లింక్ ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడికి వెళ్ళి మీరు click here for new registration అని క్లిక్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి. Basic information, photo and signature details, preview, uploads, payment అన్నీ కూడా ఇక్కడ చేసిన తర్వాత మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వస్తుంది. సో మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. తర్వాత రీలాగిన్ చేసి ఐడి పాస్వర్డ్తో మీరు ఫామ్ అయితే ఫిలప్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ లింక్ అనేది ఎప్పటి నుండి ఉంటుందంటే 22 మార్చ్న ఓపెన్ చేస్తారని చెప్తున్నారు. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. Last date for applying application and payment అంటే ఆన్లైన్లో అప్లై చేయడానికి ఎగ్జామ్ ఫీజుకి ప్లస్ అప్లై చేయడానికి మీకు 15th April వరకు టైం ఉందన్నమాట. 15th April లోపు మీరు అప్లై చేసుకోవాలి. మీకు రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది టెంటేటివ్గా మేలో ఉంటుంది. మేలో కండక్ట్ చేస్తారంట. టెంటేటివ్ డేట్ అయితే ఇచ్చారనమాట. మీకు ఇక్కడ లింక్ కూడా డైరెక్ట్గా ఇస్తున్నారు. eximbankindia.in/careers. మనం ఏదైతే వెళ్ళామో సేమ్ వెబ్సైట్, దానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. దానికి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట.
ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఎక్కడ ఉంటాయంటే చెన్నై, కోల్కతా, ముంబై అండ్ న్యూఢిల్లీ. ఈ 4 సెంటర్స్లోనే వెళ్ళి మీరు రాయాల్సి ఉంటుందండి. పర్సనల్ ఇంటర్వ్యూ మాత్రం ముంబై అండ్ న్యూఢిల్లీలో ఉంటుందన్నమాట. అక్కడ వెళ్ళి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. నంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయి? ఇది డైరెక్ట్ రిక్రూట్‌మెంట్ పద్ధతిలో తీసుకుంటారు. మేనేజ్మెంట్ ట్రైనీగా ఇస్తారు. First unreserved 11, SC 3, ST 1, OBC 5, EWS 2 ఈ విధంగా ఉన్నాయి. అండ్ డెప్యూటీ మేనేజర్కి పోస్ట్ 5 ఉన్నాయండి. అండ్ చీఫ్ మేనేజర్కి పోస్టులు ఒకటి ఉందన్నమాట. ఫస్ట్ మనము చెప్పేదైతే మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకి మీకు ట్రైనీగా తీసుకొని 1 ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారు. ఇక్కడ ఇందులో మళ్ళీ డిపార్ట్మెంట్స్ ఇచ్చారు చూడండి. మేనేజ్మెంట్ ట్రైనీలో డిజిటల్ టెక్నాలజీకి 10, రీసెర్చ్ అండ్ అనాలిసిస్కి 5, రాజ్భాషకి 2, లీగల్గా 5. ఈ విధంగా మళ్ళీ మీకు ఏమేమి డివిజన్స్ ఇస్తున్నారు మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మీకు దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే మేనేజ్మెంట్ ట్రైనింగ్కి వచ్చేసి డిజిటల్ టెక్నాలజీకి మళ్ళీ minimum 60% marks or equivalent grade in BE or BTech. So BTech చేసిన వాళ్ళు, అది కూడా computer science, information technology or electronics and communication, ECE వాళ్ళకి అండ్ IT computers వాళ్ళు బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, లేదంటే కనుక ఎంసీఏ చేసిన వాళ్ళు 60% మార్క్స్తో వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్కి వచ్చేసి మీకు పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ ఎకనామిక్స్ అంటున్నారండి 60%. లేదంటే కనుక గ్రాడ్యుయేషన్ అండ్ పీజీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ రాజ్ భాష మేనేజ్మెంట్ ట్రైనింగ్ రాజ్ భాషకి మినిమం 60% మార్క్స్ రావాలి. అది కూడా CGPA graduation అయితే కనుక ఎలిజిబుల్ అవుతారు. లేదు అంటే మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. హిందీ విత్ ఇంగ్లీష్ అనేది మీకు కంపల్సరీ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అయి ఉండాలి. మాస్టర్స్ డిగ్రీ చేసి హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ లీగల్కి అయితే కనుక మీరు లా చేసి ఉండాలన్నమాట. LLB చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో డెప్యూటీ మేనేజర్ వీటికైతే మీకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఒకసారి మీరు ఎలిజిబిలిటీ ఉంటే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు మేనేజ్మెంట్ ట్రైనీలో మళ్ళీ డిఫరెంట్ పోస్టులు ఇస్తున్నారు కాబట్టి మీరు దేనికి సూట్ అవుతారో చూసి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏజ్ మేనేజ్మెంట్ ట్రైనీకి ఎంత ఉండాలి అంటే SC ST వాళ్ళకి 33 Yrs వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు ఎప్పటి వరకు చూసుకోవాలంటే February 28, 2025 నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలంట. OBC వాళ్ళకి 31 Yrs వరకు ఛాన్స్ ఇస్తున్నారు. తర్వాత అన్రిజర్వ్డ్ EWS వాళ్ళు మాత్రం 28 Yrs వరకు అప్లై చేసుకోవచ్చు. మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులు ఇస్తారండి స్టార్టింగ్. తర్వాత 1 ఇయర్ పాటు మనకి ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది కదా, ట్రైనింగ్ పీరియడ్. ఆ 1 ఇయర్లో మీకు స్టైఫండ్ అనేది 65,000 పర్ మంత్ పే చేస్తారు. చాలా క్లియర్గా ఇస్తున్నారు. మీకు ట్రైనింగ్లో కూడా మీకు శాలరీ వస్తుంది, అది కూడా 65,000 పర్ మంత్ అనమాట. చాలా అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు.
ఇది అయిపోయిన తర్వాత మిమ్మల్ని డెప్యూటీ మేనేజర్గా ఇస్తారు. ఇక్కడ చూడండి, డెప్యూటీ మేనేజర్. దానికి మీకు పే స్కేల్ ఎలా ఉంటుందంటే 48,480 rupees minimum basic pay ఉంటుంది. దానికి మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 80,000 పర్ మంత్ వరకు శాలరీ వస్తుందండి. ఎలవెన్సెస్ ఏమేమి ఉన్నాయో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎలవెన్స్, హౌస్ రెంట్, తర్వాత వెహికల్, పర్సనల్ కంప్యూటర్, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారనుకున్నాం కదా, పార్ట్ 1లో మీకు క్వశ్చన్ 1, ఫస్ట్ క్వశ్చన్ 1 రాయాలి కంపల్సరీ. తర్వాత పార్ట్ 2లో మీకు 8 క్వశ్చన్స్ ఇస్తారు, 6 రాయాలి. మార్క్స్ చూడండి, 40 మార్క్స్ ఫస్ట్ది, సెకండ్ది 60 మార్క్స్, 100 మార్క్స్కి పేపర్ ఉంటుంది అనమాట. 2 hours 30 minutes time ఇస్తారు. ఎగ్జామ్లో త్రూ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారండి. ఈ విధంగా ఉంటుంది రిక్రూట్‌మెంట్ ప్రాసెస్. మీకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళు 600 రూపీస్ పే చేయాలండి. SC, ST, PWBD, EWS and female candidates వీళ్ళందరూ కూడా 100 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి అవకాశం మీకు. 1 ఇయర్ Training లో కూడా 65,000 పర్ మంత్ అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.